హాయ్ అండి, welcome to our channel. రేపు కార్తీక మాసంలోని లాస్ట్ శుక్రవారం కదా. లాస్ట్ శుక్రవారం రోజు ఇలా చేయండి. తులసమ్మ దగ్గర మన మనసులోని కోరికలన్నీ నెరవేరిపోతాయి. ఫస్ట్ అయితే మనము ఈ కార్తీక మాసంలో తులసి దీపం అనేది చాలా ప్రాధాన్యత కలిగినది. తులసి దీపం ఎలా పెట్టాలి అంటే సూర్యోదయం కాకముందే పెట్టాలి తులసి దీపం. సూర్యుడు రాకముందే మనమైతే తులసి దగ్గర దీపం అయితే వెలిగించాలి. అదే కార్తీక దీపంగా పేరుగాంచింది. సో ఫస్ట్ అయితే తులసమ్మ కోటని మొత్తం మంచిగా నీటితో శుభ్రంగా కడుక్కోవాలి. నీళ్లు పోసి కొమ్మలను అన్నిటినీ నీటితో కడగాలి. తర్వాత పసుపు తీసుకొని ఈ తులసి కోట మొత్తం పసుపుతో చక్కగా పెట్టాలి. పసుపు మొత్తం తులసి కోటకి ఇలా పెట్టిన తర్వాత మనమైతే కుంకుమ బొట్లు, పసుపు బొట్లు అయితే తో పసుపు బొట్లతో ఈ తులసి కోటని మొత్తం అలంకరించాలి. మన దగ్గర పువ్వులు కనుక ఉంటే మనమైతే చక్కగా తులసి కోట చుట్టూ పూలని అలంకరించుకోవచ్చు. ఇలా బొట్లు పెట్టిన తర్వాత తులసి కోట ముందైతే మనం ముగ్గు వేసుకోవాలి. మంచిగా చక్కగా నీటితో కడుక్కొని తులసి కోట ముందు ముగ్గుతో ముగ్గు వేయాలి. ముగ్గు వేసి మధ్యలో కుంకుమ పసుపు బొట్లు పెట్టేసి మనం దీపం అయితే పెట్టి అగరబత్తులు వెలిగించాలి. ఇలా కార్తీక మాసంలో ఇలా తులసి కోట వద్ద దీపం పెట్టడం ద్వారా మన మనసులో ఉన్న కోరికలు మొత్తం నెరవేరుతాయని చాలామంది నమ్ముతుంటారు. సో ఇలా అయితే తప్పకుండా అందరూ చేయండి. మనం సంవత్సరం మొత్తం పూజ చేయకపోయినా ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించితే మనం సంవత్సరం మొత్తం దీపం వెలిగించినట్టు. సో ఇలా ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించేది ఇందుకే. చాలామందికి రోజు దీపం పెట్టడం కుదరదు కాబట్టి ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం అయితే వెలిగిస్తారు. దీనికి కారణం ఇది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి దీపం పెట్టడానికి కారణం ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.